ఎంతో నేర్చుకోవాలి, నేర్చుకోవాలన్న తపన ఉండాలి, సిన్సిరిటీ ఉండాలి, త్రికరణ శుద్ధి ఉండాలి. దానికి మదనం చేయాలి, క్షీరసాగర మదనం చేయాలి, తర్వాత అభ్యాసం చేయాలి. అప్పుడు త్రికరణ సిద్ధి జరుగుతుంది. త్రికరణ అశుద్ధి ఉంది, తర్వాత త్రికరణ శుద్ధి ఉంది, త్రికరణ సిద్ధి ఉంది. అశుద్ధి నుంచి శుద్ధీకరణము, శుద్ధీకరణం నుంచి సిద్ధీకరణము, ఇదంతా ధ్యాన అభ్యాసము, ఇదంతా ఆధ్యాత్మికత, సజ్జన సాంగత్యము, స్వాధ్యాయము. My dear friends, ప్రతి మనిషిలో ఆధ్యాత్మికత ఉండి తీరాలి, ప్రతిరోజు ఉండి తీరాలి. ముసలి వయసులో కాటికి కాళ్ళు చాపుకున్నప్పుడు కాదు సుమి, ధ్యానము is very very important, most important. Sincerity is very very important. స్వాధ్యాయము is very very important. అంతరార్థము తెలుసుకున్న పండితుల దగ్గర నుంచి అంతరార్థం తెలుసుకోవడము చాలా చాలా ఇంపార్టెంట్. దశరథుడు అయోధ్యని పరిపాలించినన్న అంతరార్థం తెలుసుకోవాలి. దశరథుడికి ముగ్గురు భార్యలన్న అంతరార్థం తెలుసుకోవాలి. సమక్కాయ శిరోగ్రీవం అన్న అంతరార్థం తెలుసుకోవాలి. ప్రతిదానికి అంతరార్థం తెలుసుకోవాలి. విష్ణువుని శేష శయనుడు అంటాం. అంటే what is the meaning? శేష శయనుడు అంటే ఆదిశేషుడు అంటే ఒక గొప్ప పాము మీద పడుకున్నాడు, శయనంలో ఉన్నవాడు. ఎవరైనా పాము మీద పడుకుంటారా అంటే అక్కడ భావం ఏమిటి? పాము అంటే అది కాలంకి సంబంధించింది. కాలసర్పము అన్నారు. కాలసర్పము, టైం కాన్షియస్నెస్. మనం టైం కాన్షియస్నెస్లో ఉంటే నాకు ఇన్ని 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, 70 ఏళ్ళు అని ఆ టైం సెన్స్లో ఉంటే మనం ఆదిశేషుల్లో ఉన్నవాళ్ళం, మనం వాటి కడుపులో ఉన్నవాళ్ళం, ఆదిశేషుడిని బయట ఉన్నవాళ్ళం కాదు. టైం అనే కాన్సెప్ట్లో మనం ఉంటే, నేను శరీరం అనుకుంటే టైం కాన్సెప్ట్లో ఉంటాం, నేను ఆత్మ అనుకుంటే మనం శేష శయనులం. We are Vishnus. Vishnu అంటే సర్వత్రా ఉన్నవాడు, వ్యాపించి ఉన్నవాడు. ఆత్మ ఎప్పుడు వ్యాపించి ఉన్నది మనకు తెలియదు. మన ఆత్మ గురించి మనకు తెలియనే తెలియదు. మనం కేవలం నఖ శిఖ పర్యంతము, గోరు దగ్గర నఖం అంటే గోరు, శిఖం అంటే జుట్టు, నఖ శిఖ పర్యంతం అనుకుంటాము. కానీ మనం విష్ణులము, ఎవ్రీవేర్ we are. అలాంటి వాడు ఒక ఆదిశేషుడి మీద హాయిగా పడుకున్నాడు అంటే టైం అనే కాన్సెప్ట్ నుంచి బయటికి వచ్చి అందులో హాయిగా ఉన్నవాడు. చూసారా?
అంటే శేష శయనుడు అంటే ప్రతి ఆత్మజ్ఞాని ఒకానొక శేష శయనుడు. ఇలా ఎన్నో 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 అంతరార్థాలతో కూడుకున్న మహా వాంగ్మయము, ఆధ్యాత్మిక వాంగ్మయము మన దగ్గర ఉంది. అయితే అర్థం చేసుకోకపోతే లాభం లేదు. బహిరార్థంలోనే ఉంటే ఫలితము శూన్యం. అంతరార్థం తెలుసుకుంటే ఫలితము అసామాన్యం, ఎక్కడెక్కడో విస్తరించి ఉంటుంది మన ఫలం. My dear friends, అంతరార్థంలో జీవిద్దాము. ఇంకొకసారి చెప్తున్నాను, సమకాయ శిరోగ్రహం అంటే కాయ కర్మలు, శిరంలో ఉన్న తలలోని ఉన్న తలపులు, కంఠంలోంచి ఉత్పన్నమయ్యే వాక్కులు ఎప్పుడు కూడాను ఏకంగా ఉండాలి. Sincerity breeds seriousness, seriousness breeds enlightenment. ఇది చైనా దేశంలో ఒక గొప్ప జ్ఞాన సూక్తి. Sincerity, seriousness, enlightenment. నువ్వు సిన్సిరిటీగా లేకపోతే, నువ్వు త్రికరణ శుద్ధిగా లేకపోతే నీకు ఆ సీరియస్నెస్ రాదు. ఒక తపస్సు నీ వల్ల సాధ్యం కాదు. ఆ తపస్సు వల్లనే నీకు ఆ ఫలం పొందుతావు. తపస్సు అంటే సీరియస్నెస్. సంగీత తపస్సు అంటే ఏమిటి? ఆ సంగీతంలో ప్రతిరోజు ఆ సాధన చేస్తుంటాడు, తపస్సు చేస్తుంటాడు. అప్పుడేమవుతుందంటే ఆ సంగీత, ఆ సరస్వతి సాక్షాత్కరిస్తుంది. ధ్యానంలో తపస్సు చేస్తాం మనం, సీరియస్గా ధ్యానం చేస్తూ ఉంటాం. సమయం దొరికినప్పుడల్లా ధ్యానం చేస్తాం. పని ఉంటే పని చూసుకోవాలి, పని లేకపోతే పని లేని పనికి మాలిన సొళ్ళు కబుర్లు చెప్పుకోకుండా పనికి వచ్చే ధ్యాన సాధన చేయాలి. Never ever waste your time. సమయాన్ని వృధా చేసేవాడు మూర్ఖ ఆత్మ. సమయాన్ని సద్వినియోగం చేసుకునేవాడు విఘ్న ఆత్మ, విఘ్నుడు, వివేకంతో ఉన్నవాడు. సమయాన్ని వ్యర్థం చేసేవాడు అవివేకే కదా. ప్రతి క్షణాన్ని ఉపయోగపరుచుకునేవాడు విఘ్నుడే కదా.
ధ్యాన జగత్ అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక ధ్యాన జగత్. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు ధ్యాన జగత్ డిజిటల్ కాపీని www.dhyanajagath.com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
ధ్యాన జగత్ చదివి తీరాలి. మన ధ్యాన జగత్ టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో ధ్యాన జగత్ మ్యాగజైన్ తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు, ఆ ధ్యానే కాదు. ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడా అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ ధ్యాన జగత్ మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి ధ్యాన జగత్ మ్యాగజైన్కి పంపించండి.
ధ్యాన జగత్ చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన నంబర్ 7075499799.